వరంగల్ ఎనుమాముల మార్కెట్ దగ్గర మనం ఉన్నాం. మిర్చి సీజన్ కావడంతో మిర్చి పంటకు సంబంధించిన మిర్చి రైతులు ఈరోజు ఎనుమాముల మార్కెట్ దగ్గర ధర్నా నిర్వహించడం అనేది జరిగింది. వాళ్ళు ఎందుకు ధర్నా నిర్వహించారు, వాళ్ళు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు అనే విషయాలను మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళ ధర్నా జరగడానికి కారణం ఏంటిది? మిర్చి పంటకు ఒకేసారి 20-25 వేలు ఉన్నటువంటి మిర్చి ధరను ఎందుకు సడన్గా తగ్గించారు? మీరు ఏమనుకుంటారు దాని గురించి?
ధర గురించి చాలా డౌన్ అయిపోయింది. ఒక వారం 10 రోజుల నుండి మొత్తం కొనుగోలు చాలా అంటే చాలా ప్రతి క్వింటాల్ మీద 8,000 10,000 తగ్గింది.
ఎందుకు అంత సడన్గా ఎందుకు తగ్గించారు?
దేనికి తగ్గిందని తెలియదు. మరి ఖరీదారుల దేని వల్ల వస్తుంది అనేది మనకు అర్థం కాదు. సరుకు కూడా లేదు. ఒక్కొక్క ఎకరానికి 1,50,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఇవాళ పంట పండియాలంటే. దీనివల్ల మన రైతులకు కూలీల కొరత, సీడ్ కాస్ట్, మందులు ఇవన్నీ చూస్తే మిగిలేది ఏం లేదు. అదే 1,50,000 కూడా రావు. 10 క్వింటాలు ఎల్లుడు కష్టం. ఈ 12,000 10,000 ఇట్లా అమ్ముతునేది ఏమైతే నేను 10 ఎకరాలు వేసినా ఇప్పటి వరకు 15 లక్షల ఖర్చు పెట్టేసిన.
మీరు ఎన్ని ఎకరాలు వేసిండ్రు, ఎంత ఖర్చు వచ్చింది?
ఒక ఎకరం 1,50,000 రూపాయలు ఖర్చు. ఇంకా ఏడు కూలు అట్లే ఉన్నాయి.
ఏ రకం వేసింది? ఏ రకం?
341, 102, ఈ తేజాలు ఈ రకాలు వేసినాం. ఒకప్పుడు పోయినసారి ఈ టైంలో 23-24 వేలు ఉండే. ఇవాళ 15,000 నుండి 16,000, 13,000, 12,000 ఇట్లా అయితే ఏమో ఏం చేయగలుగుతాం? ఇవాళ ఏంది, పొద్దున రైతులకు ఎవరికి నచ్చకపోయినా చేసినాం. చేసినప్పుడు ఎక్కడెక్కడ ఆగినాయి. ఆగినప్పుడు ఈ మన గవర్నమెంట్ ఉన్న ఆఫీసు చెప్పిర్రు. చెప్పి మళ్ళీ చేసిర్రు, ఇప్పుడు పెట్టుకోమన్నాడు. ఏ ఒక్కరు ఏం చేసిర్రు ఇక్కడ? ఏం చేయలేదు. ఇదే నామకే వస్తుంది.
ఏం హామీ ఇవ్వలేదు.
ఏమి ఆబ్జెక్షన్ చేసిర్రు, మళ్ళీ కాంటాలు పెట్టుర్రు, నచ్చ కాంటాలు పెట్టున్నాను. ఇప్పుడు ఏం చేస్తాం? తెచ్చిన సరుకు అయితే ఇంటికి తీసుకోపోలేము.
అంటే ఇప్పుడు జెండా పాట ఏదైతే ధర నిర్ణయించిండ్రో దానికి తక్కువగా 13,000 12,000, మరి ఏ విధంగా రైతు వర్కౌట్ అవుతుంది?
21,000 చేసిర్రు. జెండా తేజ 12,000 13,000 చేసిర్రు.
ఏ విధంగా మరి మీరు ఎందుకు అమ్ముతున్నారు?
మినిమం 25 నుండి 30,000 అయితేనే వర్కౌట్ అవుతుంది. ఈ అలా తెగుళ్ళకు వస్తాయి, తెగుళ్ళు వస్తున్నాయి, చేనులు చనిపోతున్నాయి, అనేక రకాల సమస్యలు ఉన్నాయి రైతుకు.
అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి. అవును,
నీకేమైతుంది? 5 క్వింటాలు 6 క్వింటాలు అవుతుంది. ఈ 5 క్వింటాలు 6 క్వింటాలు 10,000 12,000 అమ్మితే ఏమొస్తుంది? ఏం రాదు.
400 కూలీలు.
నా ఒక ఆడ మనిషి ఒక పొద్దున 10 గంటలకు వస్తుంది, 4 గంటలకు లేచిపోతే 400
మరి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు ప్రభుత్వాన్ని?
ఉండాలి. ఒక మిర్చి ఎప్పుడు 20 నుండి 25,000, 25,000 మినిమం, 25,000 మినిమం అయినప్పుడే వర్కౌట్ అవుతుంది. అట్లాంటప్పుడు ఏం కాదు. 25 4 క్వింటాలు 5 క్వింటాలు అమ్మినప్పుడు ఈ 4 క్వింటాలు 5 క్వింటాలు అమ్మినా కూడా సరే ఈ పెట్టుబడి అన్నా అదైతే. అసలే లేకుండా ఈ 10,000 అమ్మితే ఇంకింత తెచ్చి అప్పులు చేయాలి, ఓ ఎకరం అమ్ముకోవాలి. అట్లా కూడా అమ్ముకుందా అంటే అది కూడా లేదు. లేదు.
ఎక్కడి నుంచి వస్తుంది?
మేము వరంగల్ మన భూపాలపల్లి జిల్లా రేగొండ మండల్
గుడపల్లి.
గుడపల్లి.
ఏం పేరు మీది?
రవీందర్ రావు.
ఓకే అన్న, అన్న చెప్పండి.
ఒక లేబర్కు ఇచ్చేది 400 రూపాయలు ఇస్తాను.
ఇద్దరే.
ఒక 10 కిలోల కాయ దింపుతలేదు రోజుకు. ఈ రేట్లను చూస్తే ఎంత పడుతుందనేది మాకే అర్థమైతలేదు. 400 రూపాయలు ఇచ్చినాక ఇక్కడ 1300, 1400, 14,000కు అమ్మితే మాకు అసలు గిట్టుబాటు ధరే లేదు. ఇది వర్కౌట్ కాదు. అది గవర్నమెంట్ చేసేది నిర్ణయం ఏం తీసుకుంటుంది. కానీ
మీరు ఎన్ని ఎకరాలు వేసిండ్రు? మీకు ఎంత ఖర్చు వచ్చింది?
మేము దాదాపు 3 లక్షలు పెట్టిన, 2 ఎకరాలు వేసిన 3 లక్షల ఖర్చు పెట్టిన ఇప్పటి వరకే. ఇంకా ఏ రావాలనుకుంటే లేబర్కు 1,00,000 రూపాయలు అవ్వాల్సిందే మినిమం.
ఓకే, అవును.
ఆ సందర్భంలో దాని గురించి ఆలోచించడం లేరు. ఇక్కడ ఎవరైనా కమిషన్ గురించే చూసుకుంటారు కానీ అది మన సాధ్యం అయితే లేదు. ఇక ఇప్పుడు 2 ఎకరాలు 3 ఎకరాలు రైతు చూస్తే లేబర్కి పోవాల్సినంత పరిస్థితి అవుతుంది.
అవునవును.
అది పరిస్థితి.
అన్న ఏ ఊరు?
మాది పరకాలలో
ఏం తీసుకొచ్చింది?
మిర్చి తీసుకొచ్చింది.
ఎట్లా ఉంది మరి రేటు? అలా తక్కువ ఉందని చెప్పేసి ఎందుకు మరి?
తక్కువ, చాలా తక్కువ. 23 పోయినసారి శుక్రవారం 23,000 ఉండే, ఈసారి వచ్చేసి 20,100.
ఎందుకు ఒక 3-4 రోజుల్లోనే ఇంత తేడా రావడానికి కారణం ఏమంటున్నారు అధికారులు?
వాళ్ళంతా కుమ్మక్కాయలు, వాళ్ళంతా కుమ్మక్కాయలు, సేట్లు వాళ్ళందరూ అంత కుమ్మక్కాయి. ఈసారి లాస్.
మీరు ఎన్ని ఎకరాలు వేసిండ్రు పంట?
ఎకరం వేసింది.
మీకు ఎంత ఖర్చు వచ్చింది?
వచ్చింది ఎకరం 1,00,000 రూపాయల దాకా వచ్చింది, 1,00,000 దాకా ఖర్చు వచ్చింది.
ఓకే, మరి మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఏం చెప్తాం, ప్రభుత్వం ఏం చేస్తే వేస్ట్. కాంగ్రెస్ అంటే వేస్ట్ అయిపోయింది. ఇప్పటికి అప్పుడే అర్థం అయిపోతుంది అందరికి వేస్ట్.
రైతు ఇలా ఆందోళన చేసిన కారణం ఏంటంటే, పోయిన వారము 22, 23 తేజాలు ఉండే. ఇవాళ వచ్చేసి ధర 21, 21, 21,000 ధర చేసిళ్ళు. ఖరీదు చేయడం 12, 13, 14, 14 వేలుగా చేస్తారు. అయితే దాని ద్వారా ఇప్పుడు ఒక కేవలం కావాలంటే 1500 డిఫరెన్స్ తోటి ఖరీదు చేయాలి. కానీ
అంటే అంత తక్కువ ఎందుకు తగ్గించారు? 22, 20,000 ఉన్న మిర్చి ధరను అంత సడన్ గా ఎందుకు తగ్గించడానికి కారణం ఏంటి?
ఎందుకు తగ్గించడం కారణం అనేది వాళ్ళు ఏం చెప్పగలుగుతలేరు. వాళ్ళు వాళ్ళను కూడా ఖరీదారులను కూడా గుంజుకు రావడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అవుతుంది మిర్చి పంట వేయడానికి?
మాకు మిర్చి పంట ఒక కోత ఖర్చే దాదాపు ఒక ఎకరానికి 40,000 ఖర్చు వస్తుంది. కోత, ఓన్లీ కోతే. ఇంకా మనకు ఇచ్చేసి ఒక వారానికి 2 సార్లు స్ప్రే అవుతుంది, మందు స్ప్రే. ఒక ఎకరానికి 2 నుంచి 3 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక వారానికి 6,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అది దాదాపులా ఇప్పుడు ఈ రేటు చూస్తే ఈ కోత ఖర్చులు కూడా ముడిపడే అవకాశం కొడతలేదు. మాకు మెయిన్ ఏంటంటే 20 నుంచి పైన ఉంటే కొంచెం.
మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది? మీరు ఎంత వేసిండ్రు?
మాకు నేను 3 ఎకరాలు తోటేసిన, 3 ఎకరాలు, 2 ఎకరాలు తేజ పెట్టినా, 1 ఎకరం 10 గుంటలు, ఎకరం వండాడు పెట్టేసిన. వండాడులు ఏం లేదు ఇప్పుడు వరకు అయితే. ప్రస్తుతానికి ఒక 10, ఒక 7-8 క్వింటాలు వెళ్తుంది లేదా, అది మొత్తం సీడు ఫెయిల్ అయిపోయింది, అంత అది ఆగమాగం ఉన్నది. అది దానికి అలా 14-13 వేలు కూడా పడుతుంది. దాని కారణం మాది పరకాల, మాది నడికుడ మండలం, వెంకటేశ్వరపల్లి.
ఏ ఊరన్నా మీది? మరి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు మరి మీరు?
మాకు మెయిన్ ఏంటంటే ఒక 20,000 పైన ఉంటేనే కొంచెం గిట్టుబాటు ధర ఉంటుంది, దానికి బాగా చేయగలుగుతాం. లేకుంటే ఇప్పుడు పరిస్థితి ఎంత ఆగం పరిస్థితి. ఇప్పుడు ఈ పొజిషన్ చూస్తే 20,000 పైన ఉండాలి. 20,000 పైన ఉంటే ఏమన్నా కొద్ది గొప్ప ఆసామి బతకగలే అవకాశం ఉంటుంది.
అవును, అవునా?
ఇప్పుడు ఈ రేట్లు చూస్తే కోత రావు.
మరి ఏమంటున్నారు అధికారులు, ఏమన్నారు?
అధికారులు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు మనకు. ఏ గిది ఇట్లా అది అట్లా ఏమి ఇస్తలేరు. మీకు నచ్చితే ఇవ్వండి, లేకుంటే సపరేట్గా పోండి, పక్క పెట్టండి అనే ముచ్చటే మాట్లాడతారు. మనకి ఇంతవరకు ఏది రెస్పాన్స్ అయితే లేరు ఇంకెంతవరకు అయితే.
పంటకు ఒక సడన్ గా ఒకేసారి తగ్గించారని చెప్పేసి వాళ్ళ ఆందోళన జరిగింది. ఏమంటున్నారు అధికారులు, మరి మీరేమంటారు దాని మీద?
వాళ్ళు తక్కువ ధర అని రైతులు పెట్టుబడి కనీసం ఒక ఎకరానికి 60-70 వేల చిల్లర పైన స్ప్రే మందులకే ఖర్చు వచ్చింది.
అవును, అవును.
అడుగు బస్తాల దాకా లక్ష దాటినాయి. మీ అమ్మ అలా వచ్చే దిగుబడి కనీసం 5-6 క్వింటాలకు ఎక్కువ వచ్చేటట్లేదు. అలా అంత కొడితే 50-60 వేల వస్తుందో దిగుబడి రాదో, 50,000 లాస్ ఎకరానా. ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఇంకా వచ్చే సరుకు ఇంకా ఆయన వస్తుందను
ఇప్పుడు కింటాకు 20,000 ఉన్న మిర్చి సడన్ గా ఒకేసారి తగ్గించడానికి కారణాలు వాళ్ళు ఏమంటున్నారు అధికారులు?
వాళ్ళు ఏం చెప్తలేరు, పైన ఎక్స్పోర్ట్ లేదని అంటున్నారు. దాని మీద వాళ్ళు ఏం మాకు రైతులకు ఏం తెలియజేయట్లేదు. వాళ్ళు ఇక మరి దానికి సంబంధించింది ఎక్స్పోర్ట్ ఇస్తారా లేక మరి రైతులు ఇక గిట్నే ఆందోళనకరంగా చాలా ఆసాములు దెబ్బతీసి వాళ్ళు కొందరు ఆత్మహత్యలు సుతం పాల్పడే అవకాశం ఉన్నది. దీని మీద కేంద్రం గట్టి చర్య తీసుకొని ఎక్స్పోర్ట్ ఇచ్చి రైతులకు కొంత, మేము ప్రభుత్వాన్ని ఎక్స్పోర్ట్ ఇచ్చి మాకు రైతులకు కొంత ధర కనీసం 25,000 అట్లా ఉండేటట్టు చూస్తే కొంచెం రైతుల బాగుంటుందని కోరుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు మరి మీరు? ఏ ఊరండి?
నైన్ పాక
నైన్ పాక. ఏం తీసుకొచ్చారు?
మిర్చి వేసుకొచ్చినాం అన్న.
ఎట్లా ఉంది రేట్, ఎట్లా ఉంది, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం డిమాండ్, ఈ రేట్ ఏముందన్న? ఇప్పుడు క్వింటల్కు 20-25 వేలు మొన్న పోయిన వారం పోయిందట. ఇవాళ వచ్చేసరికి 14,000, 13,000, 11,000 తీసుకుంటారు.
ఎందుకు సడన్ గా తగ్గించున్నారు మరి?
వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏమన్నా అంటే బయటకి ఎక్స్పోర్ట్ లేదంటారు. వాళ్ళు అంతా ఒకటే దళారులు, కొనేటోళ్ళు, వాళ్ళు ఖరీదారులు, సేట్లు అంత ఒకటై మధ్యలో రైతులు ముంచుతారు. ఇవాళ దాకా ధర్నా చేసినా కూడా వాళ్ళు ఏం సప్పు లేదు అసలే. అక్కడ రోడ్డు మీద కూడా పోయి వెహికల్ ఆపితే కదా పోలీసు వాళ్ళు వచ్చి లెటర్లు అక్కడ తీసుకొచ్చి మళ్ళీ కాంటాలేదు.
మీరు ఎన్ని ఎకరాలు వేసింది?
నేను 2 ఎకరాలు ఇచ్చేసిన.
ఎంత ఖర్చు ఎంత వచ్చింది?
ఎకరానికి ఒక పురుగు మందులకే 1,00,000 రూపాయల పైన అవుతుంది. ఇంకా మేము చేసిన కష్టం కూళ్ళు అవి కాకనే అలా వచ్చే లాభం ఏమున్నది? ఇప్పుడు క్వింటల్కు 8 బస్తాలు వేసుకొచ్చిన అది 3 క్వింటాలన్నర అవుతుంది కావచ్చు, 11,000 12,000 పడ్డది. అలా ఏరిన లేబర్ కూళ్ళు అతను ఒక మనిషికి ఏరాలంటే కనీసం 400 రూపాయలు అవుతుంది.
మరి మీరు ఏం కోరుతా ఉన్నారు ప్రభుత్వాన్ని?
ఏ ఒక కనీసం ఒక క్వింటల్కు వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేటు మాకు ఒక 20-25 వేలు రేటు ఇస్తే మద్దతు ధర ఇస్తే ఆడికాడికి లాభం లేకుండా పెట్టుబడి అయినా ముడిపడుతుంది.
అన్న ఎవరన్నా?
మాది ఇటుకాలపల్లి గ్రామం, నర్సంపేట మండలం.
ఓకే, ఏం తీసుకొచ్చారు?
మిర్చి తీసుకొచ్చినాను.
ఎట్లా ఉంది మిర్చి పంట రైతు?
మిర్చి ఏం లేదన్న, లాస్ట్.
ఎందుకు మరి మొన్నటి వరకు కూడా 20,000 25,000 ఉన్నటువంటి మిర్చి ధర సడన్ గా ఎందుకు తగ్గించారు?
ఎందుకు తగ్గించినో తెలియదు. తీసుకొచ్చి ఇక్కడ మాకు జెండా రేట్ ఏమో 21,000 22,000 అని చెప్తాను. తీరా మాకు కొనేది 11,000 12,000 కొంటాను.
మీరేమంటారు? అధికారులను అడిగితే వాళ్ళు ఏమని చెప్తున్నారు?
వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకుపోయి మళ్ళీ ధర చేసుకోవాలని చెప్పిండ్రు. వాళ్ళు సిండికేట్ అయ్యి అందరూ సిండికేట్ అయ్యి మళ్ళీ అదే రేటుకు మా దగ్గర కొంటారు వాళ్ళు. మేము ఏం చేయలేని పరిస్థితి ఉంది.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు మీరు మిర్చి?
మేము 2 ఎకరాలు వేసినాం. 12 క్వింటాలు 13 క్వింటాలు తీసుకొచ్చినాం. మాకు అదే రేటు చొప్పున 10,000 క్వింటాల్ తోటి తీసుకున్నారు. మరి
ఎంత ఖర్చు అయింది?
మేము దాదాపుగా 1,50,000 నుంచి 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం. అయినా కూడా ఏం లాభం లేదు.
ఏం డిమాండ్ చేస్తారు మరి ప్రభుత్వాన్ని మీరు?
మాకు మంచి ధర పెట్టించి మాకు ఇప్పుడు ఆ జెండా మీద ఉన్న రేట్ ఏదైతుందో దాని ప్రకారం మాకు ఇప్పిస్తే బాగుంటది.
ధర్నా చేశారు కదా, మరి ఎందుకు విరమించారు ధర్నా?
అది వాళ్ళు అధికారులు ఏం చెప్పిందంటే మీ దగ్గరికి మళ్ళా కొనే వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర మీకు నచ్చిన రేటుకి అమ్ముకోవాలని చెప్పి పంపించింది. తీరా ఇక్కడికి వచ్చినాక మళ్ళీ అదే సేమ్ రేటుకు అదే రేటుకి ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదని చెప్పేసి వెళ్ళిపోయింది వాళ్ళు. మేమేం చేయలేని పరిస్థితి ఉన్నది. ఇంటికి తీసుకుపోయే పరిస్థితి లేదు. ఇక్కడనే అమ్ముకోవాల్సి, తక్కువ ధరలకు అమ్ముకొని చేయాల్సి వస్తుంది. అదే కనుక వాళ్ళు అదే రేటు 10,000 11,000 జెండా పాట వాళ్ళు పాడినప్పుడు అట్లా చెప్తే మేము ఇక్కడికి తీసుకురాకుండా మా ప్రయత్నం మీద మేము చేసుకునేది ఉండే. కాకపోతే ఇక్కడికి తీసుకొచ్చినాక వాళ్ళు రేట్ ఎక్కువ చెప్పి ఇక్కడికి తీరా టైంకి వచ్చినాక తక్కువ కొనడం వల్ల మేము చాలా నష్టపోతాం రైతులందరూ.
నష్టపోతాం.
దయచేసి రైతులు కూడా ఎవరు మార్కెట్కు తీసుకురాకుండా వేరే దగ్గర రేట్ ఎక్కువ ఉన్న దగ్గర అమ్ముకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే.
కాశ్మీర్ ఆయిల్ తీసుకొచ్చానండి, బ్యాడిగి రకం.
ఏ ఊరు?
మాది ఖమ్మం డిస్టిక్.
అవునా? అంత దూరం నుంచి వచ్చిల్లా?
ఖమ్మం డిస్టిక్ తిరుమల మండలం నుంచి వచ్చాను. అయితే ఏంటంటే పోయిన సంవత్సరం రేటు ఉండడం వల్ల మేము రేటు పంట వేసాము. ఈ సంవత్సరం మరీ టూ మచ్గా 10,000 కూడా పడట్లే కింటాకు. అంటే దీన్ని కొంచెం గవర్నమెంట్ వారు స్పందించి ఏమైనా మాకు కొంచెం రేటు విషయంలో పెంచడం ఉంటే. మాకు ధర్నాలు పొద్దున్న మార్నింగ్ పాల్గొన్నాను.
ఇవాళ ధర్నాలో పాల్గొన్నారా మీరు?
ఈ మన ఇంతసేపు అంటే 1 అవర్ సేపు ఆపి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. అదే రేటు మీద మళ్ళీ కాటాలు చేపిస్తున్నారు.
మరి ధర్నా ఎందుకు వెనక్కి తీసుకున్నారు? మరి మీరు ఏం చెప్పారు అధికారులు? మీకు ఏం హామీ ఇచ్చారు?
రేటు విషయంలో అధికారులు మాట్లాడతారు అని చెప్పారు.
ఏమన్నారు?
ఏమన్నారంటే సరిగా రెస్పాన్స్ లేదు కాబట్టి ఏం తోచిన పరిస్థితుల్లో కాటాలు చేయాల్సి వస్తుంది.
ఓకే.
మా పరిస్థితుల వల్ల నేను ఎకరంన్నర బాడీ రకం వేశాను.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు మీరు?
అందులో గిట్టుబాటు సరిగా పంట పండగ సరైన ధర కూడా లేదు. అట్లా
బాడ రకం ఎట్లా పోతుంది కింటాకి?
బాడీ రకం కింటకు 10,000 కూడా పెట్టట్లే ఇక్కడ మన వరంగల్లో.
అవునా?
తాలు వచ్చేసరికి 6,000 5,000 4,000 అట్లా అడుగుతున్నారు.
మీరు అక్కడి నుంచి అంత దూరం నుంచి ఎందుకు వచ్చారు ఇక్కడ ఖమ్మంలో?
ఆ ఖమ్మం డిస్టిక్ లో బ్యాడిగి రకానికి డిమాండ్ లేకపోవడం వల్ల ఇక్కడ వరంగల్లో కూడా డిమాండ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ కూడా డిమాండ్ లేక మేము ఏం చేయలేకపోతున్నాం.
ఏం డిమాండ్ చేస్తారు మరి ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని డిమాండ్ అంటే మేము ఒకటే అండి, రైతులకు కొంచెం గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఆదుకోవాలని చెప్పేసి. తన ఎవరు?
మాది ములుగు జిల్లా,
చెప్పండి, ఏం తీసుకొచ్చారు మార్కెట్కి?
బర్రెలపల్లి మండలం.
వెళ్ళి ఏం తీసుకొచ్చారు?
మిర్చి తీసుకొచ్చినాం.
ఎట్లా ఉంది రేట్? ఎట్లా ఉంది?
మిర్చి వేస్ట్.
ఏ రకం వేసారు మీరు?
మేము 341 వేసిన, తేజ వేసిన, 100 వేసిన, ఇంకోటి 5531 వేసిన.
ఓకే.
ఏ వేసినా వేస్ట్.
ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు వేసిన.
ఎంత అయింది ఖర్చు? ఎంత అయింది?
ఖర్చు ఒక ఎకరానికి 2 లక్షలు ఖర్చు పెట్టినాం. లేబర్ తోటి అన్నిటితో తెంపడం వరకు ఇప్పటి వరకు.
అవును అవును.
ఇప్పుడు తీసుకొచ్చిన ఒక 20 బస్తాలు తీసుకొచ్చిన. అయితే 24, 23 వేలు ఉన్నదని మొన్న శుక్రవారం 23,000 అయింది రేటు. ఇవాటికి వచ్చే వరకు 21,000 అయింది సడన్.
ఇంత సడన్గా తగ్గడానికి కారణం ఏమై ఉంటుంది మరి?
అది ఏమో మేము వాళ్ళ ఈ అధికారుల ముచ్చట కాదు, వీళ్ళు అతి మన వీళ్ళు ఉంటారు ఖరీదారులు, వీళ్ళు ఖరీదారులు అయినా కుంభక్కాయ రా అని మాకు డౌట్.
ఏమంటారు అధికారులు?
ఆ కుంభక్కాయ ఇట్లా చేస్తారా, రైతులను మోసం చేస్తారని మాకు ఆలోచన.
మరి ఏం డిమాండ్ చేస్తారు మరి మీరు? ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
ఏం డిమాండ్ చేస్తా, మాకు మద్దతు ధర ఇవ్వాలి అంటాను. ప్రభుత్వం నుండి మద్దతు ధర ఇప్పుడు వడ్లకైనా పత్తికైనా మిర్చి వేటికైనా మద్దతు ధర ఉన్నది కదా, ఈ మిర్చి కూడా అట్లా మద్దతు ధర ఉంటే మాకు కూడా కొంతవరకు న్యాయం అనేది జరుగుతుందని ఆలోచన.
కనీసం ఖర్చు అయినా అనేసి మీరు అంటారు.
అట్లా ఒక్కొక్క ఎకరానికి ఒక మందు కొట్టాలంటే ఉన్నాం ఆడ.
ఇవాళ ధర్నా చేసినారు కదా, మీరు పాల్గొన్నారా? ఏమన్నారు అధికారులు? ఏమన్నారు మరి ధర్నా ఎందుకు వెనక తీసుకున్నారు?
ఇక అధికారులు అంటే మేము ఎన్నుకున్నాం, వాళ్ళు ఏమన్నది మనకేం తెలుస్తుంది.
ఇప్పుడు ధర్నాను మీరు వెనక్కి ఎందుకు తీసుకున్నారు మరి? ఏం చెప్పారు అధికారులు? ఏం హామీ ఇచ్చారు?
ఎందుకంటే ముందన్న వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు, కానీ మనం ఎన్నుకున్నాం.
మరి మీరు అమ్ముతున్నారా, మనం తీసుకెళ్తున్నారా మళ్ళీ వెనక్కి?
మిర్చా తీసుకుపోయి ఏం చేసుకోవాలి మళ్ళీ? ఇటు వచ్చింది అటు పోద్దా?
అవును.
ఏమో మన శాస్త్రం ఉండే
మరి వాళ్ళు చెప్పిన ధరకే మీరు అమ్ముతున్నారా?
ఏం చేస్తాం మనం? మనకు అవసరం కాబట్టి ఇప్పుడు వాళ్ళు మన రైతులను వినియోగించుకుంటారు. రైతులు ఎట్లా ఇట్లా పడకస్తే మళ్ళీ తీసుకోపోరు, మళ్ళీ ఇన్ని అమ్ముకొని పోతారు ఎంతో కొంత కన్నట్లే అలా చేస్తారు మోసం.
ఈ రేటు చేయడం జరుగుతుంది.
మరి మీరేం డిమాండ్ చేస్తారు?
మేమేం డిమాండ్ చేసినామంటే 13,000 అమ్మిన దాన్ని ఇంకో 2,000 3,000 కలిపి అధికారులు పంపించండి. అది మిర్చి మంచిగా ఉంటేనే, క్వాలిటీ బాగుంటేనే. ఇప్పుడు క్వాలిటీ 20 మంచి క్వాలిటీ ఉంటే 20,100 అమ్మారు కాబట్టి ఇంకేమైనా క్వాలిటీ తక్కువ అనుకో ఒక 1000 1500 రూపాయలు డిఫరెన్స్తోనే చేయాలి, తేడాతోనే అమ్మాలి అని అన్నారు.
తేడాతోని.
ఇప్పటిదాకా ఎవరు వచ్చేటట్టు లేరు, ఎవరు రాలే కూడా. కొద్దిగా ఆదో కాంటేసి వెళ్ళిపోతాం ఇంటికి.
ఓకే, మరి అదే పంటకు మరి మీరు అమ్ముతున్న అదే ధరకు మీరు అమ్ముతున్నారా మరి ఏంటి?
ఇక అమ్మాలి తప్పదు కదా. ఈ 10 బస్తాలు 20 బస్తాలు ఉంచుకొని సంక్రాంతి పండుగ వస్తుంది.
అవునవును.
సంక్రాంతి పండుగ పిల్లలు వస్తారు ఇంటికి, లేబర్ ఖర్చులు ఇవ్వాలి, మన డబ్బులు లేవు.
అవునవును.
ఇది అమ్ముకొని తీసుకుపోయి వాళ్ళు వస్తే లేబర్ పండుగ చేసుకుంటారు, ఇక మేము పండుగ చేసుకుంటాం, అయిపోద్ది. అదే ఆలోచన. ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదు. పోలీస్ అధికారులు వచ్చారు, మేము న్యాయం చేస్తామంటే వాళ్ళు కూడా న్యాయం చేయని పరిస్థితి జరిగింది.
ఇది ఎనుమాముల మార్కెట్లో ఉన్నటువంటి మిర్చి పంట రైతుల దుస్థితి. కనీస మద్దతు ధర కూడా కల్పించలేని ఈ యొక్క ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు పండుగ రావడంతో ఏదైతే ప్రభుత్వం ఇక్కడ ఉన్న అధికారులు ఖరీదారులు కుమ్మక్కై వాళ్ళు నాటకాలు ఆడుతున్నారని చెప్పేసి రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. ఖరీదారులు ఏదైతే ఆర్తిదారులు కుమ్మక్కై ఈ యొక్క మిర్చి పంట ధరను ఒక్కసారిగా గురువారం ఉన్న 20 నుంచి 25 వేలు ఉన్నటువంటి మిర్చి ధరను ఒక్కసారిగా 13,000కు తగ్గిపోవడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు.